Praise Lord. ప్రియమైన సంగమా, దేవుడి యొక్క మహాకృప చేత మరొకసారి మాధ్యమం ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయం ఆయుష్ కొరకై మొదట ప్రభుకు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రార్థనతో ఈ పరిచర్య ప్రారంభించుకుందాం. కృప కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా బ్రతుకులో మరొక నూతన దినాన్ని చూపించి ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు. ఈ దినము ప్రభా ఈ మాధ్యమం ద్వారా మీ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తుండగా నీ దాసుడిని అభిషేకించండి అయా. ఈ మాధ్యమానికి ప్రభా ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరే కృప చూపించి ఎంతమంది వీక్షకులు వీక్షిస్తున్నారో వారందరినీ దీవించి నీ కృపతో బలపరిచి నడిపించి రక్షించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంగమా, మా తండ్రి గారు జేడి శిఖామణి గారు రాసిన పాటల పుస్తకంలో నుంచి పద్దెనిమిదో పాట పాడుకొని ప్రభువును మహింపరచుదాం. చీకట్లు క్రమ్మిన వేళ సింహాల బోనులోన దానియేలున్ పడద్రోయగా యెహోవా సింహాల నోళ్లు మోయించెన్, యెహోవా సింహాల నోళ్లు మోయించెన్. చీకట్లు క్రమ్మిన వేళ సింహాల బోనులోన దానియేలున్ పడద్రోయగా యెహోవా సింహాల నోళ్లు మోయించెన్, యెహోవా సింహాల నోళ్లు మోయించెన్. యెహోవా దృష్టికి నిర్దోషి అయి, యెహోవా దృష్టికి నిర్దోషి అయి ఆయన కృపతో వర్ధిల్లినా చాలు, ఆయన కృపతో వర్ధిల్లినా చాలు. సింహాల బోను కాదు, మిన్నాగుల సేన కాదు, సింహాల బోను కాదు, మిన్నాగుల సేన కాదు, ఏ అగ్ని గుండంబైనా ఏమి చేయదు, ఏ అగ్ని గుండంబైనా ఏమి చేయదు. చీకట్లు క్రమ్మిన వేళ సింహాల బోనులోన దానియేలున్ పడద్రోయగా యెహోవా సింహాల నోళ్లు మోయించెన్, యెహోవా సింహాల నోళ్లు మోయించెన్.
యెహోవా దృష్టికి నీతి పరుండై, యెహోవా దృష్టికి నీతి పరుండై, ఆయన కృపతో వర్ధిల్లినా చాలు, ఆయన కృపతో వర్ధిల్లినా చాలు. ఆగాధపు జలములు పడినా ఆకాశపు తూములు త్రెగినా, ఆగాధపు జలములు పడినా ఆకాశపు తూములు తెగినా, నోవహు యెహోవా కృపలో జీవింపబడలేదా? నోవహు యెహోవా కృపలో జీవించబడలేదా? చీకట్లు క్రమ్మిన వేళ సింహాల బోనులోన దానియేలును పడద్రోయగా యెహోవా సింహాల నోళ్లు మోయించెన్, యెహోవా సింహాల నోళ్లు మోయించెన్. యెహోవా దృష్టికి మంచివాడై, యెహోవా దృష్టికి మంచివాడై, ఆయన కృపతో వర్ధిల్లినా చాలు, ఆయన కృపతో వర్ధిల్లినా చాలు. ఆకాశ మండలి నుండి అగ్ని గంధకము పడినా, ఆకాశ మండలి నుండి అగ్ని గంధకము పడినా, యెహోవా కృపతో లోతు రక్షించబడలేదా? యెహోవా కృపతో లోతు రక్షించబడలేదా? చీకట్లు క్రమ్మిన వేళ సింహాల బోనులోన దానియేలును పడద్రోయగా యెహోవా సింహాల నోళ్లు మోయించెన్, యెహోవా సింహాల నోళ్లు మోయించెన్. హల్లెలూయా. మంచిది ప్రియమైన సంఘమా, ప్రియవీక్షకులారా, లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము చదివి సహాయం చేయండి.
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
కనుక నీవు తడువు చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడుక్కోమని చెప్పెను.
ఆ ఆ ఆ చాలండి. ఇక్కడ అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని ధ్యానం చేస్తున్నామండి. ఈరోజు మన లేఖాంశం అంటే మన యొక్క వాక్యాంశం ఏమిటంటే, నీవు తడువు చేయుట ఎందుకు? ఎందుకంటే ఈరోజు తడువు అంటే ఆలస్యము. దాన్ని ఇంకో మాటగా చెప్పాలంటే లోకంలో ఒక సామెత ఉంది, ఏముందంటే ఆలస్యము విషము అమృతం అంటారు. ఆలస్యం విషమైనా అవ్వచ్చు, అమృతమైనా అవ్వచ్చు అంటారు. కానీ ఈరోజు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? బైబిల్ ప్రకారము మన క్రైస్తవ జీవితానికి దేవుడి పని విషయంలో ఆత్మీయ స్థితిలో ఎప్పుడు ఆలస్యం ఎప్పుడు విషమే అవుద్ది.
ఇది ఖచ్చితం. ఎందుకంటే ఈరోజు చాలామందికి ఆలస్యం చేయటము, తడువు చేయటం అనేది చాలా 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 మనకి సర్వసాధారణమైపోయింది ఈరోజు. ఎందుకంటే క్రైస్తవ సమాజంలో మరి ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇది ఎంత త్వరగా మనం రెక్టిఫై అంటే ఎంత త్వరగా దీన్ని చదువుకుంటే, సర్దుబాటు చేసుకుంటే అంతగా మనం దీవించబడతామండి. ఎందుకంటే ఆ అంటే ఆరు నెలలు చేస్తాం, ఆ అంటే ఆ గంట చేస్తాం, ఆ అంటే మరి ఎంత తడువో, ఎంత ఆలస్యమో, ఎంత నిర్లక్ష్యమో, ఎంత లెక్కలేనితనమో ప్రియమైన బిడ్డలారా, వీటిలన్నింటినీ చెప్పుకుంటా పోతుంటే చాలా బాధేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం సమయం లేదు. కానీ ఇక్కడ అపోస్తుల కార్యం ఇరవై రెండు పదహారులో మరి అక్కడ అనబడిన మాట ఏంటంటే, నువ్వు తడువు చేయటం ఎందుకు అంటున్నాడు ఇక్కడ. ఈరోజు నిజమే, చాలామంది తడువు చేస్తున్నారు. అసలు ఈ తడువు అంటే ఏంటి, తడువు ఎందుకు, ఎలా చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు, తడువు చేయటం వల్ల నష్టం ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే క్రైస్తవ సమాజానికి చాలా డ్రాబ్యాక్ అండి. ఏడంటే ఎనిమిదింటికి వస్తారు, కొంతమంది ఆరాధన జరుగుతుంటూనే వస్తానే ఉంటారు, ఆరాధన అయిపోద్ది ఇంకా అరగంట కనుగా వస్తూ ఉంటారు, ఇంకా చివరిలో బా మరి దాన్ని ఏమంటారు, ఆశీర్వాదం తీసుకున్న టైం కూడా వస్తూ ఉంటారు చాలామంది. ఏంటో అర్థం కాదు. పెళ్లి కట్టా చేయరే, ఇతర కార్యక్రమాలు కట్టా చేయరే, ప్రయాణానికి కట్ట చేయరే, ఈ లోకపు మర్యాదల విషయంలో అట్ట చేయరే. ఎందుకని దీనికి వచ్చేపాటి? ఎందుకంటే సాతాను ముందు మనం గమనించాల్సిన మన టయాన్ని దొంగిలిస్తుంది. అది టైం చాలా గొప్పది, చాలా విలువైనది టైం. ఆ టయాన్ని మనము కానీ జ్ఞాపకం చేసుకొని ఆ టయాన్ని దేవుడికి మనం వెచ్చిస్తే, నేను చాలాసార్లు చెప్పాను, ఆ టయాన్ని దేవుడికి మనము పెట్టుబడిగా పెడితే, మన టయాన్ని దేవుడికి పెట్టుబడిగా పెడితే అది నీకు రాబోయే కాలంలో రాబడి. ఆ టయాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసి ఆయనకి ఇవ్వాల్సిన టయాన్ని ఇవ్వకుండా నువ్వు నిర్లక్ష్యం చేసి తడువు చేస్తే అది నీకు తగులుబడి అవుద్ది. జాగ్రత్త. ఏం కావాలి ఈరోజు? ఎందుకంటే ఈరోజు చాలామంది తడువు చేస్తారు, నిర్లక్ష్యము, ఆలస్యం అనే దానికి పెట్టిన పేరు మన క్రైస్తవ సమాజం. మీరు ఏమన్నా అనుకోండి, పెట్టిన పేరండి మన క్రైస్తవ సమాజం. ఎందుకో అర్థం కాదు. అదే కారణం ఏంటంటే సాతాను ఎళ్ళొచ్చులే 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 అనిపిస్తుందో ఏమో నాకు తెలియదు, కానీ వేగిరిపాటు ఉండదు, జాగృత ఉండదు, ఆసక్తి ఉండదు, ఆతృత ఉండదు, పరుగు ఉండదు. ఇది ఎవరికైతే ఉంటుందో నేను నిక్కచ్చిగా నేను చెప్పగలను, వారు తప్పక దీవించబడతారండి. తప్పక. ఆ మిగిలిన వాళ్ళు దీవించబడరు దీవించబడరు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నా పనిని ఆలస్యం చేయవాడు శాపగ్రస్తుడు అన్నాడు. నేను అంటలా, ఆ శాపము ఏదో ఒక రకంగా ఎవరో ఒక రూపంగా ఏదో ఒక రూపంలో నీకు రాకపోతే నన్ను అడుగు. ఈరోజు చాలా చాలా ఎందుకంటే బాధాకరమైన మాట ఇది చెప్పేది ప్రేమ బిడ్డలు. అందుకనే ఇంకో మాట కూడా మీకు చూపించాలి. ఆదికాండము పంతొమ్మిది పదహారు.
అతడు అతడు తడువు చేసి అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమార్తెల చేతిని పట్టుకొని వెలుపలకు తీసుకొని వచ్చి.
అతడు తడువు చేసి ఆ ఆ ఆ ఆ ఆ చాలండి, చాలు చాలు. ఇది లోతు కదా. ఏంటి అక్కడ జరిగింది? అంత చక్కగా సువార్త ప్రకటించబడి లోతుకి, వారి కుటుంబానికి సువార్త ప్రకటించబడి, లోతు ఈ ఊరిని నాశనం చేయబోతున్నాం, దేవుడు చెప్పాడు, మేము వచ్చాం, నువ్వు తడువు చేయక రా, నువ్వు నీ భార్య నీ పిల్లలు తీసుకొని రా అంటే తడువు చేశాడండి అక్కడ.
కానీ ఆ రోజు దేవుడు కనికరము పొంది, ఎందుకంటే అతను నీతిమంతుడు కాబట్టి కనికరము పొంది అతని మీద కనికరము చూపించి అన్నాడు. అక్కడ కనికరం చూపించి చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చాడంట. చూడండి జాగ్రత్త. ఈరోజు మరి ఆయన చెయ్యి పట్టుకొని లాక్కొని రావటానికి ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయన మనకి సర్వము కూడా వాక్యానికి అధికారం ఇచ్చేశాడు. రెండింటికి అధికారం ఇచ్చాడు, పాపానికి అధికారము, వాక్యానికి అధికారం ఇచ్చాడు. నువ్వు సత్క్రియ చేయడిన వాకిట పాపము పొంచి ఉండును. సత్క్రియ అంటే దేవుడి పని. ఆ సత్క్రియ కూడా నువ్వు జాగ్రత్తగా చేసి తడువు చేయకుండా ఉంటే నువ్వు శాపగ్రస్తుడు అవుతావు. రెండింటికి అధికారం ఇచ్చేశాడు. నేనంటాం కాదు, బైబిల్ చదువుకో, బైబిల్ నేర్చుకో. అన్నిటికీ అధికారం ఇచ్చేశాడు, ఇంకా ఆయనకి ఏం పని లేదు. నువ్వు చేస్తే ఇది, చేయకపోతే ఇదని సుస్పష్టంగా వాక్యాన్ని, ఆ శరీరధారియే వాక్యాన్ని మన మీదకి పంపించేశాడు. మనలో నివసింప చేస్తుంది వాక్యం. ఈరోజు మనలో నివసిస్తూ ఉంది ఆ వాక్యము. ఆ వాక్యాన్ని ఫాలో అవ్వకపోతే ఇక చేయగలిగింది ఎవరు ఏమీ లేరండి. ఆ రోజుల్లో దేవుడు వాక్యం అనేది లేదు కాబట్టి, ఆయన కనికరపరుడు కాబట్టి, ప్రేమామూర్తి కాబట్టి ఆ లోతుని చేపట్టుకొని లాక్కొని వచ్చాడు. కానీ ఈరోజు అంత అవకాశం లేదక్క. నీ సత్క్రియే వాకిట్లో ఏది పొంచుంచాలో నిర్ణయించుకో. నీ ఇంట్లో ఏది ఏలుబడవాలో నిర్ణయించుకోవాల్సింది మనమే, నీవు నేనే. కాబట్టి జాగ్రత్త. ఈరోజు లోతు వలె తడువు చేయక, లోతు వలె తడువు చేయమాక. చేస్తే నేను చెప్పాను కదా, ఈ లోకరీత్యా ఆలస్యము విషము అమృతం అవుద్దో తెలియదు అన్నట్లుగా విషమవచ్చు అమృతం అవ్వచ్చు అంటున్నారు. కానీ కానీ క్రైస్తవ సమాజం చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా విషం అవుద్ది దేవుడి విషయంలో, దేవుడి పని విషయంలో, దేవుడి ఏర్పాటు విషయంలో, దేవుడి పిలుపు విషయంలో, దేవుడి ఆజ్ఞ విషయంలో, దేవుడి మొక్కుబడి విషయంలో అది ఖచ్చితంగా మనకి అది విషయమే అవుద్దాక. లేకపోతే ఈరోజు గమనించు ఎలా ఉంది. ఈరోజు నువ్వు తడువు చేస్తున్నావు. ఇంకా సన్నిధి అంటే, సహవాసం అంటే, ప్రార్థన అంటే ఎక్కడ లేని ఆలస్యం, తడువు చేస్తున్నారు. నేను చాలా చాలాసార్లు చెప్తుంటాను, మినిమము క్రైస్తవ సమాజము ఆదివారం సన్నిధిలో మినిమం రెండు గంటలైనా కూర్చోవాలి. ఏ అచ్చమ్మ ముచ్చట్లకు ఎన్ని గంటలు, సెల్ ఫోన్ చూడటానికి ఎన్ని గంటలు, ఎన్ని గంటలు వెచ్చిస్తున్నావు చెప్పు నాకు. ఆ పెళ్ళిళ్ళు పేరెంటాలకి ఎన్ని గంటలు వెచ్చిస్తున్నావు, ఉపయోగం లేనట్లు ఎన్ని గంటలు వెచ్చిస్తున్నావు ఆలోచించు నీకు నువ్వుగా. ప్రభు సన్నిధిలో నువ్వు టైమును పెట్టుబడి పెట్టు, నీ సమయాన్ని పెట్టుబడి పెట్టు, అది నీకు రాబడి. మొదటి నీకు ఆయుష్ని ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది. ఇది మొదటి పెట్టుబడి, దీనికి రాబడే. లేని యెడల అది నీకు తగులుబడవద్దు, జాగ్రత్త. ఇప్పటికైనా సమాజమా, రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది, ఇంకా రెండు వారాల్లో ఇగో ఈ రెండో నెల కూడా వెళ్ళిపోతుంది. ఏది నీలో జాగ్రత్త ఉందా, ఆసక్తి ఉందా, ఆతృత ఉందా, తొందరపాటు ఉందా? లేని ఎడలు దెబ్బతింటావు. అదేదో ఒక రూపంగా ఎవరొక రూపం మీద అది శాపము తప్పక వచ్చును. నాకేం లేదండి బాగున్నాను అనుకుంటామేమో, ఒకసారి అన్ని తేరిపారు చూస్తే ఎక్కడో చోట ఉంటుంది ఆ శాపం. ఇది ఖచ్చితం, ఖచ్చితం, ఖచ్చితం ప్రియమైన బిడ్డలారా. అందుకనే ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము యాభై ఆరో వచనం.
అప్పుడతడు యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను గనుక
అప్పుడు అతడు, యెహోవా నా ప్రయాణమును సఫలము చేసెను కనుక నాకు తడువు కానీయక నన్ను పంపించుడి, నా యజమాని యొద్దకు.
నాకు తడువు కానియక నన్ను పంపించుడి, నా యజమాని యొద్దకు వెళ్ళుదని చెప్పినప్పుడు.
ఆ చాలండి. ఇక్కడ ఇక్కడ ఎవరంటే ఇక్కడ మా ఇక్కడ అబ్రహాం గారు తన ప్రియ పనివాడు, ప్రధాన పనివాడు, ఆయన పేరు మనం చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా ఎలియాజర్, అంతే కదా. ఆయన అక్కడ మాట విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా గమనించినట్లయితే ఈ అంశం నేను తీసుకుంటా కారణం ఏంటంటే, వెళ్ళిన పని అయిపోయింది. దేవుడు చెప్పినట్లుగా, అబ్రహాం గారు చెప్పినట్లుగా చక్కగా అతనికి అది సుస్పష్టంగా కనపడిపోయింది. వెళ్ళాడు, అబ్రహాం గారు ఇచ్చిన బంగారం తల్లికి ఇచ్చేశాడు, రిబ్కాకి ఇచ్చేశాడు, వస్త్రాలు ఇచ్చేశాడు, అన్ని ఇచ్చేశాడు. ఆ రాత్రి బస చేసేసాడు, ఉదయం లేచేశాడు. లేచేసిన తర్వాత, అయ్యా ఇంకొక పది రోజులు మా అమ్మాయిని ఇక్కడ ఉంచిన తర్వాత పంపిస్తామంటే కుదరదు, నేను వచ్చిన పని అయిపోయింది, తడువు చేయక నన్ను పంపించండి, నా యజమాని దగ్గర నేను వెళ్ళిపోవాలన్నాడు. హల్లెలూయా. చూసారా ఈరోజు? ఎందుకంటే ఈ మాట బైబిల్ చాలా గొప్పదండి, చాలా జ్ఞానం జ్ఞానయుక్తమైంది. ఒకసారి మనం ఆలోచించినట్లయితే పని అయిపోయిన తర్వాత తడువు చేయకుండా ఎవడైనా ఏ విషయంలో అయినా సరే పని అయిపోయింది, అయిపోయిన తర్వాత అన్నిళ్ళే కావచ్చు, చెల్లెళ్ళే కావచ్చు, అక్కిళ్ళే కావచ్చు, ఏ పని అయినా అయిపోయిన తర్వాత వెంటనే వస్తే ఏ గొడవలు ఉండవు. చాలామంది ఏం చేస్తారు, అన్నీ అయిపోయిన తర్వాత అచ్చముచ్చట పెట్టి ఎక్కడో చోట మా మాట దెబ్బ కొట్టింది అంతే, ఇక విచ్చలవిడి గోళ అల్లరి, కాపురాలు పోతాయి, కుటుంబం పోతాయి, సమస్య. చూసారా ఎంత చక్కగా ఎలియాజర్ గారు ఎంత చక్కగా జ్ఞానంగా, నా పని అయిపోయింది, నేను వచ్చిన పని అయిపోయింది, నేను వెంటనే యజమాని దగ్గరికి వెళ్ళిపోవాలి, రిబ్కాని పంపించండి. అప్పుడు రిబ్కాని అడుగుతారు, వెళ్తామంటే నేను వెంటనే వెళ్ళిపోతానంటది. అది వేరే విషయం ప్రియమైన బిడ్డలారా. ఎందుకంటే ఈరోజు తడువు ఎక్కడ చేయాలో, తడువు ఎక్కడ చేయకూడదో నేర్చుకోండి ఇప్పటికైనా. దేవుని పని విషయంలో తడువు చేయకూడదు. ఈ లోకపు పని విషయముకు నువ్వు వెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితులు అక్కడ ఉండకూడదు, వెంటనే ఇంటికి వచ్చేయాలి. అయ్యో ఇప్పుడు దెబ్బ, పనికి వెళ్తా, డ్యూటీకి వెళ్తా, డ్యూటీకి వెళ్తే స్నేహితులతో మాట్లాడతారు, స్నేహితులతో మాట్లాడతారు, బార్ అంటాడు, బార్ అంటారు, గొడవలు వస్తాయి. అక్కడ చేసేపటి తలకాయ పగలు కొడతాడు, ఇంటికి ఫోన్ వస్తుంది, మీ అబ్బాయి తలకాయ పగిలిపోయింది. ఏ చెప్పండి మీ కుటుంబాలకి, మీ యజమానులకి, మీ పిల్లలకి చెప్పండి, పని అయిపోయిన తర్వాత ఇంటికి చేరాలి, ఇది ఖచ్చితం. జాగ్రత్త ఈరోజు. ఎందుకంటే ఈరోజు క్రైస్తవ సమాజం కొన్ని నేర్చుకోవాలండి, కొన్ని తెలుసుకోవాలండి. పని అయిపోయింది, ఇక నాకు అక్కర్లేదు, నేను నా ఇంటికి వెళ్ళాలి. బా ఎలియాజర్ గారు చక్కగా ఎంత జ్ఞానయుక్తంగా మాట్లాడాడు. ఒకసారి బైబిల్ చదివితే అన్నీ మనకు అర్థమవుతాయి ప్రియ సహోదరి, ప్రియ వీక్షక. అబ్బే అచ్చం ముచ్చట్లు సాగ తీసుకుంటాం, అయ్యి అంటాం ఇయ్యి అంటాం, అప్పుడే తగువులు వచ్చేది, అప్పుడే పొట్లట్లు వచ్చేది, అప్పుడే అల్లర్లు వచ్చేది. పని అయిపోయింది, వందనాలు, దేవుని స్తోత్రం, అమ్మ నేను ఇంటికి వెళ్తున్నాను అంతే. అసలు ఏమైనా ఉంటుందా? బ్రహ్మాండంగా ఉంటుంది, ఎంత గౌరవప్రదంగా ఉంటుందో. అంతేగాని ఎలియాజర్ గారు అమ్మ సరేనమ్మా అట్టగా ఉందామా, మీ అమ్మ అంతగా పది రోజులు ఉందామా అని అన్నాడా? అల్లా. వెంటనే నా పని అయిపోయింది, నా యజమాని ఇంటికి వెళ్ళాలి, పంపించేయండి అన్నాడు.
జాగ్రత్త ఈరోజు. ఎందుకంటే మనం ఎందులో తడువు చేయకుండా ఉండాలో, ఎందు ఎందులో తడువు చేయాలో ఈరోజు తెలుసుకొని మసలండి. అసలు తడువు అనేది క్రైస్తవ జీవితానికి తగదో, అది విషయమే. అందుకని ఇంకో మాట చూసుకుందాం. యెహోషువ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మూడో వచనం.
కావున యెహోషువ ఇశ్రాయేలుతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా మీకిచ్చిన దేశమును స్వాధీనపరుచుకొన వెళ్లకుండా
కావున యెహోషువ ఇశ్రాయేలీయులతో ఇట్లా నేను, నీ పితరుల దేవుడైన యెహోవా నీవు ఇచ్చిన దేశమును స్వాధీనపరచుకొని వెళ్లకుండా.
మీరెన్నాళ్ళు తడువు చేసెదరు?
ఇదొక స్టోరీ. దేవుడేమో పాలు తేళ్ళు ప్రవహించే ప్రాంతానికి వెళ్ళండిరా అని పన్నెండు గోత్రాలకు దేవుడు అప్పచెప్తే ఏడు గోత్రాలు ఆగిపోయినాయి. ఈ యెహోషువ గారు తల పట్టుకున్నాడు, ఏంటి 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 రా బాబు, ఎందుకు వెళ్ళట్లేదు? దేవుడిచ్చినటువంటి ఆ యొక్క స్వా స్వాస్థ్యాన్ని స్వాధీనపరచుకోరేంటి? దేవుడు వాగ్దానం ఇచ్చిన దేశాన్ని ఎందుకు స్వాధీనపరచుకోరని ఆ ఏడుగురు గోత్రాలు అడిగితే వాళ్ళ సమాధానం ఏం చెప్పారు తెలుసా అన్నయ్య? ప్రియ సహోదరి వీక్షకులారా, అమ్మో అక్కడంట ఇనపరథాలు ఇనపరథాలు ఇనప ఇనపగా ఇన ఇనపరథాలు ఉన్నాయంట. రెండోది ఇనపరథాలు పక్కన పెట్టి అక్కడ మేము ఎట్టెళ్ళాం, అక్కడ అడవి అడవి ప్రాంతం లాగా ఉందా ఈ చెట్లు పుట్టలు అంటే. అప్పుడు అన్నాడు యెహోషువ గారు, నరుక్కోండి రా బాబు, అవన్నీ నరుక్కొని మీరు ఒకళ్ళు ఉత్తర దిక్కున ఒకరు తూర్పు దిక్కున వెళ్ళండి రా. దేవుడి పనిని, దేవుడిచ్చిన స్వాస్థ్యాన్ని, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞని తడువు చేయమాకండి. ఇదో రకమైన టైపు. దేవుడు ఇస్తాడయ్యా, దేవుడు చేస్తాడయ్యా, వాగ్దానం ఇచ్చిందని తప్పక జరుగుద్ది అని చెబితే తడువు అవుద్దంటావా, జర వెళ్ళొచ్చు అంటావా, ఏంటంటావా? అదే డ్వాక్రా మీటింగ్ లేట్ చేయమను, బ్యాంక్ వాడు కడు కబురు చేయంగానే నోటీస్ ఇవ్వగానే లేట్ చేయమను. ఈ ఐహిక విచారాలకి, ఈ యొక్క అస్పష్టమైనటువంటి ఈ జీవితానికి, ఈ తాత్కాలిక భోగాలు, తాత్కాలిక ఆశీర్వాదానికి అయితే అమ్మో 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 అమ్మో. ఇగో ఎడకలాగా ఏడు గోత్రాలు ఆగిపోయినాయి. యెహోషువ గారు చాలా బాధపడ్డాడు. ఏంట్రా నాయన, ఆయన ఇచ్చింది ఆయన చెప్పింది చూపిస్తున్నాడు అక్కడ, ఎల్లు వెళ్ళిపోయారు మిగిలిన వాళ్ళు, మీ ఏడు గోత్రాలు ఎందుకు వెళ్ళరు? జాగ్రత్త. ఈరోజు మనం కూడా అంతే, చాలామంది తడువు అనేది క్రైస్తవ జీవితానికి ఇంకా పోలేదండి. పోలా పోలా పోలా. చాలా సంతోషం. నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. నేను అడ్రస్ తెలియక నేను రోడ్ల వెంబడి తిరిగాను, అది వేరే విషయం అనుకోండి. నేను టయానికి అందుకుంటా ఏ పనికైనా. కరెక్ట్గా టయానికి ముగించాడు ఆయన పెళ్ళి. టయానికి చాలా సంతోషం. ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, నేర్చుకోవాలి ఈరోజు. చాలామందికి ఏంటి ఎవరు రాకుండా చేయటువంటి అది అంటారు, తెలియదు వాళ్ళకి ఇంకా. అసలు టయానికి వెళ్ళాలిగా.
ఈ రెండు గంటల వినోదానికి అనకూడదు అసలు, ఇది చాలా తక్కువగానే ఆ విషయంలో రెండు గంటల వినోదానికి టీవీలో పలానా పలానప్పుడు ఇది వస్తుంది. ఇంకా ఈ కొరకారికి చెప్పాలి, పన్నెండు మంది ఎదవలాడే ఆటకి నేను ఇప్పుడు కంట వాళ్ళు వచ్చి నన్ను ఉరిదీయొచ్చు. ఐసీసీ వాళ్ళు, ఇండియన్ క్రికెట్ టీ కమిటీ వాళ్ళు ఎవరు, ఐసీసీ I ICC ICCI కాదండి ఐసీసీ. నేను అంటా ఇప్పటికైనా సరే పన్నెండు మంది ఎదవలాడుతుంటే కొన్ని లక్షల మంది అటాగా అబ్బురు పడిపోయి వాళ్ళ నోటి దగ్గర కూడా అన్నాలు తెప్పించుకుంటారు చాలామంది యువకులు, కుర్రోళ్ళు మా ఇంట్లో కూడా ఉన్నారులే. అరే టైం చూడు, లైవ్ లైవ్ వచ్చేస్తుంది, లైవ్ వచ్చేస్తుంది. ఏంటది? పన్నెండు మంది ఎదవలం. జాగ్రత్త. ఈరోజు దేనికి నీ సమయము, దేనికి నీ ప్రయాస చెప్పు ఇప్పుడు ఒకసారి. దేవుడి పనికి, దేవుడి పిలుపుకి, దేవుడి ఏర్పాటుకైతే తడువు చేస్తావా? ఈ పన్నెండు గోత్రాలాగా దెబ్బతింటారు, దెబ్బతింటారు ప్రియని సహోదరులారా. మేము దేవుడి పని అంటే మాట్లాడే పనే లేదు, పెద్దలక్కడే లేచి వెళ్ళి కూర్చున్నారు. చాలామంది ఇంకా ఏమంటారు తెలుసా, అందరూ వచ్చిన తర్వాత సేవకులేను, అందరూ వచ్చిన తర్వాత నీట్గా వెళ్ళి కూర్చుంటారు. బే ముందు మేమే కూర్చోవాలి, అక్కడ లోటుపాట్లు పనులుంటే మేమే చెప్పి చేపిస్తాం. ఇది అలవాటు చేసుకోండి. నాయకులో కానీ, వీక్షకులే కానీ, సంఘస్థులే కానీ అలవాటు చేసుకోండి. నీ బ్రతుకులో కార్యాలు జరగకపోతే అడుగున్నాను. ఎందుకంటే అన్నిటికీ మనకి వేగిరిపాటు ఉంది, అన్నిటికీ ఇంకా చెప్పక్కర్లేదు, పాత పదవే పాడరా పాడరా అన్నట్టుగా అన్నిటికీ ఉందాక, కానీ దీనికి లేదు లేదు లేదు. ఇది మాత్రం తప్పు తప్పు. జాగ్రత్త ప్రేమ బిడ్డ, ఆ ఏడూరు గోత్రాల్లాగా తప్పు చేయమాకండి. దేవుడు ఇస్తాను చూపిస్తాను అన్నది ఖచ్చితంగా చూపిస్తాడు. లేచి ఉదయకాలంలో ప్రార్థన చేయమంటే చేయాల్సిందే, తప్పక దీవించబడి ఆశీర్వదించబడతావు. రే మొదలు చేయమని ఆయన కళ్ళు, ఆయన చెవులు నీతిమంతుల ప్రార్థన మీద ఉంటుంది. శోధనలో పడకుండా ఉన్నప్పుడు ప్రార్థన చేయడని చెప్పిన తర్వాత చేయటమే. తడువు చేస్తే ఆయననే ఏం చేస్తాడు ఈరోజు? కాబట్టి జాగ్రత్త ప్రియమైన సంఘం. అందుకని ఇంకో మాట చూసుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటి.
నీ నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మ్రొక్కుబడి చెల్లించుటకు తడువు చేయకూడదు.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ చేయకూడదా?
నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును.
చాలు. నేను చెప్పేదా వాక్యం చెప్పేదా? చాలామంది ఇది మాత్రం డ్రాబ్యాక్ అండి. రాసుకో. నువ్వు ఒక్కసారి తీర్మానం మొక్కుబడి అంటే తీర్మానం చేసుకున్న తర్వాత, దేవా నువ్వు నాకు ఇది ఇస్తే సంఘంలో సాక్ష్యం చెప్తా, దేవా నువ్వు నాకు ఇది ఇస్తే సంఘానికి ఇది ఇస్తా, దేవా నువ్వు నాకు ఇది ఇస్తే నేను ఇది చేస్తే ప్రభువా నేను ఇవ్వాలనుకుంటున్నాను ఆయన కానుక కానీ దశంభాగం కానీ లేకపోతే ప్రభు ఏదైనా సహాయ మందిరానికి చేయాలనుకుంటున్నానని చేసి చెప్పిన తర్వాత తడువు చేస్తే జాగ్రత్త.
మొదటిదైతే ఎట్ట రాబట్టుకోవాలి ఆయనకి తెలుసు, అది వేరే విషయం. కానీ నీకు పాపం అవుద్ది తడువు చేస్తే. నేనంటున్నానా, దేవుడు అంటున్నాడా, వాక్యం అంటుందా? జాగ్రత్తక్క. పాపము నీ వాకిట పొంచి ఉన్న తర్వాత అది నిన్ను, నీ పిల్లలను, నీ కుటుంబాన్ని పట్టుకొని విచ్చలవిడితనంగా నీకు కనపడని నష్టాలు, అనారోగ్యాలు, వేదనలు, దెబ్బలు, ఇబ్బందులు కలిగిస్తున్నా ఈరోజు నువ్వు కళ్ళు తెరుచుకోకపోతే జాగ్రత్త. ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకోకపోతే ఇప్పటికైనా జాగ్రత్త. సరే, చాలామంది అసలు ఇప్పుడు ఇంకా ఇంకా స్టైల్ ఏమైంది తెలుసా, ఫోన్ పట్టుకుని ఊపుకుంటూ వస్తున్నారు, అసలు బైబిలే మర్చిపోయారు. ఆ వచ్చేది కూడా ఎంతో లేటుగా, నిదానంగా, అసలు ఏది బ్యాంకు నుంచి లేకపోతే లేకపోతే అక్కడ ఆఫీస్ నుంచి కానీ ఫోన్లు రాకపోతే సరే సరే, ఫోన్లు వస్తే చెట్టు కింద మీటింగ్ పెడతాడు, చివరిలో మంచి స్పీడ్గా పరిగెత్తుకుంటూ వస్తాడు. మేమేదో వాళ్ళని చూసి ఏదో సంతోషపడతాం, అమ్మో పరిగెత్తుకుంటూ వస్తున్నాడు సహోదరుడు అని. ఏం పడం, ఒరే దరిద్రుడా అనుకుంటాం మేము, ఒరే చెడ్డ దాసుడా అనుకుంటాం మేము. స్పష్టం. ఎందుకంటే ఈ కఠినమైన పదాలు ఒప్పించకపోతే మన క్రైస్తవ సమాజం ఇంకా మారట్లేదండి. జాగ్రత్త. తడువు పాపమగుద్ది. ఆ తడువు చేసిన తర్వాత దేవుడు నువ్వు మొక్కుకొన్నది, నువ్వు అనుకున్నది తీసుకురావటానికి ఆయన ఎలా అయినా దగ్గరికి తీసుకొస్తాడు, ఆయనకు ఆయన చెల్లించుకుంటాడు. కానీ పాపం చేయించుకోమాక, పాపం నీ వాకిట్లో పుంచించుకోమాక, పాపముని నీ ఇంట్లో ఏలుబడి చేయించుకోమాక నానా. చాలామంది ఏమనుకుంటారంటే వ్యభిచారము, దొంగతనము, అబద్ధము, నరహత్య ఈ ఈ పక్కన పెట్టు. సో మిగిలి ఉన్న పాపాలు అసలైన రహస్య పాపాలు, చక్కటి పాపాలు, తెలియకుండా మన ఇంట్లో ఏలుబడి చేసి మన నష్టం కలిగించే పాపాలు ఇదొకటే తడువు. ఏం చేద్దాం? తీర్మానం చేసుకో ఇప్పటికైనా నువ్వైనా. సేవకుడు ప్రకటించాడు, అమ్మో వెళ్ళిపోవాలంతే, మళ్ళీ వచ్చిన తర్వాత వండుకుంటా, ఒక అరగంట లేట్ అయిపోతే చచ్చిపోతామా? కొన్ని విషయాలు మాత్రం నేను చాలా చక్కగా నేను ప్రాక్టికల్గా ఉంటా, ప్రాక్టికల్ మ్యాన్ నేను. మన ఎక్కడో ఏదో కొనుక్కుందామని వెళ్ళాను, కొనుక్కుందామని వెళ్ళేపాటికి రెండు వందల యాభై మూడు వందలు చెప్పాడు. ఏంట్రా నాయన ఏంటి ఇది పరిస్థితి ఏంటంటే, ఆ కాదండి ఎంతో కొంత చూసిస్తామంటే నాన్న తినకపోతే చచ్చిపోవు నాన్న, ఇల్లు వస్తాను నాన్న. ఇదేంటంటే భలే అన్నారంటున్నాడు. అంతే, తినకపోతే చనిపోము. జ్ఞానంగా బతకండక్క, జ్ఞానయుక్తంగా బతకండక్క, తెలివిగా ఉండండి అక్క. ఆ తెలివి సమస్తమును కూడా బైబిల్లో ఉందక్క. నీ కాపురము, నీ కుటుంబము ఏలుబడి సమాధానంతో ఏలుబడవ్వాలి, ఆశీర్వాదంతో ఏలుబడవ్వాలి, నెమ్మదితో ఏలుబడవ్వాలి, దీవెనకరానికి ఏలుబడిగా మనం ఉండాలి. మన కుటుంబం రొట్టెలులాగా ఉండాలి. ఎలా ఉంది ఈరోజు నీ కుటుంబం? నీ పరిస్థితి ఎలా ఉంది? నీ సరిహద్దులు ఎలా ఉన్నాయి? నీ ఉద్యోగం ఎలా ఉంది? నీ ఆరోగ్యం ఎలా ఉంది? నీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? నీ కుటుంబం ఎలా ఉంది?
ఒలివ మొక్కలు లాంటి నీ పిల్లలు ఎలా ఉన్నారు? ఆ మూడే పాపాలు అనుకోమాక, ఇగో ఇవి చాలా గొప్ప పాపాలు, ఈ కుటుంబాలు ఏలుబడి అవుతున్నాయి కాబట్టి కార్యాలు జరగట్లా. అక్క అక్క చెల్లి, ప్రియ సహోదరుడారా, చాలా బాధతో చెప్తున్నా ఈ మాటలు. కాబట్టి ఏలుబడినాయి మాకు పాపాన్ని. తడువు చేయటం కూడా గొప్ప పాపం అది. ఆ పాపము ఇప్పుడు ఇండైరెక్ట్గా మన క్రైస్తవ సమాజం ఏళ్తుంది. అది మీరు నమ్మండి నమ్మకండి, ఏళ్తుంది అది. ఎంతమంది పొరుగు ఆసక్తి నా కానీ నా మందిరంలో, నా సంఘంలో చాలా గొప్ప విషయం తెలుసా, వృద్ధులు పరిగెత్తుకుంటూ వస్తారండి. చలైనా వానైనా కూడా వృద్ధులు, వాళ్ళ పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళ పిల్లలు మన మనలో ఎక్కడో వస్తూ ఉంటారు. ఈ ముప్పై కూడా దాట, ముప్పై ముప్పై ఐదు కూడా దాటు, వీడు ఎక్కడికో ఊసురు అన్నట్టు వస్తాడు. మరి ఊసురా అని నీ ఇంట్లో నీ కుటుంబంలో ఊసురు మనపోతే ఏమనిపిస్తుంది? అది జాగ్రత్త, ఇప్పటికైనా సరే మారండి. ఇప్పటికైనా తడువు చేయమాకండి. దేవుడి పని ఏర్పాటుని నిర్లక్ష్యం చేయమాకండి. దేవుడి యొక్క దేవుడి దగ్గర చేసిన తీర్మానాలు అంతకంటే నిర్లక్ష్యం చేయక ఆయనకి ఇచ్చిన సమస్తాన్ని కూడా పాటించండక అప్పుడు సమాధానముతోనూ ఆనందంతోనూ సంతృప్తితోనూ దీవెనకరంగా నువ్వు నీ పిల్లలు దీవిస్తారు, దీవించబడతారు. దేవుడి చిన్న మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచండి, కనులు మూసుకోండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు రాజా. విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేయండి. ఎంతమంది వీక్షకులు వీక్షించారు, ఎంతమంది హృదయం హత్తుకుందో నాకైతే తెలియదు కానీ ప్రభా, బిడ్డలకు నాయన తడువు అనేది చాలా ఘోరం క్రైస్తవ సమాజానికి. ఇది ఖచ్చితంగా విషమవుద్దయ్యా. కాబట్టి నాయన ఇప్పటికైనా జ్ఞానయుక్తముగా నాయన వారి జీవితాన్ని, వారి యొక్క భక్తిని, వారి యొక్క సంసారాన్ని ప్రభు కొనసాగించే అవకాశం వారికి ఇచ్చి నడిపించి దీవించమని, మళ్ళా రాకడ ఆలస్యమైతే మరొక అంశం రేపు వారం కలుసుకుని నేను కనపరిచే భాగ్యం నాకు మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వీక్షకులారా, మరొక అంశంతో రేపు వారం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు పేట వందనాలు. Till then, bye.